హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనేం చేస్తున్నానంటే ఇది మన తొట్టిలో పండిన బచ్చల కూర ఇది. తర్వాత ఇది తోటకూర, తోటకూర బచ్చల కూర అన్నీ వేసి నేను మంచిగా ఉడికించి దీన్ని మంచిగా మంచి రెసిపీ చేస్తున్నాను చూడండి. ఇది ఎంత బాగుంటుందంటే అసలు వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా ఇందులో ఏం వేస్తున్నా అంటే ఒక్క కొన్ని చింతకాయలు, కొద్దిగానే చింతకాయలు వేస్తున్నా. టమాటాలు ఒక మూడు నాలుగు టమాటాలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇవన్నీ వేసేస్తున్నా. ఇవన్నీ వేసేసుకుందాము. ఇవన్నీ ఇందులో వేసేసుకొని పసుపు వేసుకొని, ఇప్పుడైతే అన్నీ వేసేసిన కదా, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొద్దిగంత పసుపు వేసుకోవాలి. తర్వాత నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసేసి కుక్కర్కు మూత పెట్టి ఉడికించుకొని మళ్ళీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉడికిపోయినాయి. ఇందులో అయితే నేను ఉప్పు వేస్తున్నా, కొంచెం అంతా కొంచెం దొడ్డుప్పు వేస్తున్నా. దొడ్డుప్పు వేసుకొని మనం ఇట్లా మెత్తగా దీన్ని ఇట్లా బాగా రుబ్బుకోవాలి. బాగా రుబ్బాలి, ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే మెత్తగా రుబ్బేసుకున్నా. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కడాయి పెట్టిన, కడాయి పెట్టి అందులో నూనె పోసిన, కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నా. తర్వాత ఎండుమిర్చి, ఎల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు వేసి ఇట్లా కలిపేసుకోవాలంతా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాం. కొంచెం అంతా ఇంగు వేసుకోవాలి. కొంచెం అంతా ఇంగు వేసిన. ఇప్పుడు ఏదైతే ఆకుకూర మనం ఉడకబెట్టుకొని రుబ్బుకొని పెట్టుకున్నామో ఇప్పుడు అదంతా మనం ఇందులో వేసేసుకుందాం. ఆకుకూర అయితే మనం పోపుకి వేసేసినాం కదా, ఇక ఇది కొంచెం సేపు ఉడికేస్తే దించేసుకోవాలి. దాన్ని చాలా చాలా టేస్ట్గా ఉంది. మనం చింతకాయ టమాటా ఇవన్నీ వేసినాం కదా ఫ్రెండ్స్, నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది రైస్లో వేసుకొని తినాలి కానీ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది కొంచెం ఉడికించిన తర్వాత మనం కొత్తిమీర వేసి దించేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసేసిన. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఇది కలబెట్టేసుకుందాం అంతా. చాలా బాగుంది. మీకు వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోకండి, లైక్ మాత్రం కంపల్సరీ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. చింతకాయ టమాటా ఇవన్నీ వేసినాం కదా, చాలా సూపర్గా ఉంది చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఓకే.